ఈ కాలు సాఫ్ రాదా అయితే?
అత్తలేదు.
ఇప్పుడు జరపమ్మా,
కొద్దిగా అయినా మెల్ల మెల్ల.
మెల్లిగా మెల్లిగా, బాగా ఇబ్బంది పెట్టకు. వచ్చిన కాడికి చాలు.
ఏ పడతలేదు.
ఏమనకు ఏమనకు ఏమనకు, అంతకంటే కాలు ఎక్కువ వస్తుంది.
ఇబ్బంది పెట్టకనే అన్నామని అయింది సార్.
ఏం పేరు బాబు నీ పేరు?
అమ్మా ఇవి నీళ్ళేనా? మూత్రం వచ్చింది,
ఏ నీళ్ళు
ఏం పేరు?
నీళ్ళేనా?
పోసే పోసే
ఓకే ఓకే, రైకల్. ఇది ఎన్ని రోజులు అవుతుంది ఇది వచ్చి ప్రాబ్లం వచ్చి?
రెండు నెలలే రెండు నెలలే నెలలు.
రెండు రెండు నెలలేనా?
ఈ అమాస మూడు నెలలు
మూడు నెలలకే ఇప్పుడు ఇంత, ఇప్పుడు మూడు నెలలకే ఇంతగానమైందా?
దాటలే అమాస పోతే మీరు ఆనాడు వచ్చి పెంచింది.
కానీ మనిషిని ఏర్పాటు చేసి మాట అంతా కరెక్ట్ అయిందమ్మా.
కరెక్టే ఉంటుంది, కరెక్టే ఉన్నా కానీ లేచుడు లేదు,
ఎప్పుడు
మనిషిని గుర్తుపడుతుండా అమ్మా?
నేను గుర్తుపట్టు.
గుర్తుపడతాడు.
మేము ఎవరితో వచ్చినాం మొన్న మేము?
గుర్తుపట్టినా బాపు? మొన్న మొన్న మేము వచ్చినాం కదా, మమ్మల్ని గుర్తుపడుతున్నావా?
మా బాబు వచ్చారు, మా బాబు
మమ్మల్ని గుర్తుపడుతున్నావా అంటున్నా.
పడుతా పడుతున్నాడు.
అదే మా బావ వచ్చిండు అంటుండే.
గుర్తుపడుతున్నావా మమ్మల్ని?
మీ పేరేంది?
పేరెందుకే
నా పేరు గురూజీ అంటారు అందరు. స్వామి అంటే అయిపోయి ఏముంది దాంట్లో?
పేరుతోని గంతే గుర్రు అంటే అయిపోయి
స్వామి నమస్తే అంటే అయిపోయి ఏముంది?
గట్ల
మంచిగా చేస్తావు, నువ్వేం తొందరపడకు. ఒక రెండు నెలలు మందులు ఖచ్చితంగా వాడితే మంచిగా అవుతావు. సరేనా?
ఎంతవరకు మళ్ళీ మందు తాగద్దు ఇక.
ఒక రెండు నెలలు రెండు నెలలు మూడు నెలలు మందులు మంచిగా వాడితే మంచిగా అవుతాడమ్మా.
తాగడు మందు.
ఈ తాగుడు బంద్ చేయాలి కొంచెం, ఈ తాగుడు అవి ఇవి ఇవన్నీ బంద్ చేయాలమ్మా.
ఏ తాగడు, ఏ తాగడు.
సరేనమ్మా. ఇప్పుడు సరే, ఇప్పుడు ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తామా?
ఇది ఏంటిది?
చూడమ్మా,
మేము ఎలా అంటే మా బావతో వచ్చిండ్రు అంటారు. ఎప్పుడు
మరి అదే డాక్టర్ అత్తడా చెప్పినా నేనా నీకు? అదే మరి ఈ రోజుకి వచ్చిన.
తన మైండ్ కరెక్ట్, కాలు చేతులు మంచిగా అవుతాయి, మైండ్ అంతా
అయిపోతాయి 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 అవుతాయి అవుతాయి.
అన్నీ అవుతుంది.
అయ్యా అబ్బా అబ్బా.
ఆ.